Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీలో ఇవాళ రేపు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. అలాగే కేరళను తాకిన రుతుపవనాలు మరో 2 రోజుల్లో రాయలసీమలోకి ప్రవేశించే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే కేరళలోకి రుతుపవనాలు అయితే ప్రవేశించాయి. సాధారణంగా జూన్ 1వ తేదీ నాటికి కేరళకు వస్తాయి. కానీ ఈసారి ముందుగానే 8 రోజులు ముందుగానే ప్రవేశించాయని ఐఎండీ అయితే తెలిపింది. ఇక ఈ నెల 26వ తేదీ నాటికి రాయలసీమలోకి ప్రవేశించేందుకు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని అయితే వెల్లడించింది. ఈ నెల 29 కల్లా రాష్ట్రం అంతటా వ్యాపించనున్నాయి. మరోవైపు ఈ నెల 27వ తేదీన ఉత్తర బంగాళాఖాతం, పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడనుంది. ఇది మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా మారే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. నైరుతి గాలుల ప్రభావంతో రాష్ట్రంలో రానున్న 3 రోజులు విస్తారంగా వర్షాలు అయితే పడనున్నాయి. నేడు రేపు కోస్తా రాయలసీమల్లో విస్తారంగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు, అలాగే గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని, అక్కడక్కడ పిడుగులు పడే ప్రమాదం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ఏపీలో ఇవాళ పార్వతీపురం మన్యం, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, అనకాపల్లి, కోనసీమ, ఏలూరు, కాకినాడ, ఎన్టీఆర్, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.